నీళ్ళు పడ్డాయి.
పంటిది.
కాగే నీళ్ళు.
ఏమయ్యా?
వీడియో తీసే మనిషి కానీ బాగుండేది. చెరువు మధ్యలో పొయ్యి వెలిగించిన కృప.
మంట కొంచెం తగ్గింది. మంట పెడతా, మంట పెడితే ఇంకా సై సై అంటే కట్టలియా.
నా ఎట్టా చెరువు మధ్యలో వంట. ఫ్రెండ్స్, మా యొక్క చిన్న కోరిక. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. చూశారు, తమ్నేల్ చూశారు కదా. అవునండి, చెరువు మధ్యలో first time మన తెప్ప మీద కుకింగ్ వీడియో అయితే చేయటం జరిగింది. చేపల Fry అండి. అలా పట్టాము, ఇలా తీసాము, తోమాము, Fry చేసుకొని తిన్నాం అనమాట.
చాలా బాగుంది. ఫ్రెష్ చేపలు కాబట్టి చాలా బాగున్నాయి చేపలు.
చాలా బాగుంది. మేము తింటమే కాదు, మాతో పాటు చేపలు పట్టే వాళ్ళకి తలా ఒక చేప కనిపించిన వాళ్ళకల్లా చేప ఇవ్వటం జరిగింది. వాళ్ళు కూడా షాక్ అయిపోయారు, ఏంటిది అని వాళ్ళు కూడా షాక్ అయిపోయారు.
అసలు ఇట్టగా చేస్తారు అసలు. కానీ మా ఊరు వాళ్ళు అసలు చాలా షాక్ అయిపోయారు అసలు నిజంగా.
అంత ఎందుకండి, కృపకే అసలు షాక్లో ఉంది కృప.
అసలు ఇలాంటి వీడియో అసలు ఇంత చేస్తామని అనుకోలేదు ఖచ్చితంగా.
వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి. ఎందుకంటే ఒక చిన్న ప్రయత్నం అనమాట. చెరువు మధ్యలో కుకింగ్ చేయగలుగుతాం పడవ మీద అంటే థర్మాకోల్ బెండ్ అనేది ఊరికి ఒక సెగ వచ్చినా కానీ కౌరుకు తగులుకోబోద్ది. ఆ ఒక దాన్ని ఒక మైండ్లో పెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. మధ్యలోకి వెళ్ళిన తర్వాత గాలి ఎక్కువ రావటం జరిగింది. అలలు, గాలి, ఈ అలల మధ్య గాలి మధ్య ఒక కుకింగ్ వీడియో అయితే ఒక తీయడం జరిగింది. వీడియో ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది మీరే చూసి కామెంట్ చేస్తే మాకు సంతోషం అండి.
మీకు సంతోషం.
వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు first time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
first time
లైక్ అయితే చేయట్లేదండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయాలి.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
పడిపోకుండా అన్నీ దీంట్లో ఏం కదులుతున్నాయమ్మా. అబ్బా. అబ్బా.
ఏమయ్యా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అసలుకి నేనైతే అనుకోలేదు. పొయ్యి మీద చేస్తున్న ఛానల్ పెట్టిన కొత్తలో ఈ చెరువు కొంచెం తగ్గుంది. చెరువు గట్ల మీద చేస్తున్నాము వీడియోస్. ఈ విధంగా చేపలు ఫ్రెష్గా పట్టుకొని అక్కడ ఏం పడితే పెట్టున్నాము. కానీ అప్పుడే చెప్పాడు కృప, మన పెద్దోళ్ళు ఇలా తెప్పల మీద కూడా చేసుకుని తినున్నారు వంట, ఆ వీడియో కానీ చేద్దాంలేని అప్పుడు చెప్తే అమ్మడమ్మడ సంవత్సరం అయితే అయిపోతుంది మన ఛానల్ పెట్టి. ఇప్పుడు కుదిరింది నా వీడియో తెప్ప పైన చేపల Fry.
ఇలా చేస్తా అంటే వీడియో తీసే మనిషి వీడియో తీస్తా అంటే ఆ లెవెలే వేరే ఉంటుంది. వీడియో తీసే మనిషి కానీ ఉందా బాగుండేది. తెప్ప మీద కదా జంపిస్తుంది, అదరుతుంది.
మా ఇంత కట్ చేసి ఇచ్చేసాడు. ఇంకొకసారిగా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నీళ్ళతో శుభ్రం చేసేసి మసాలా అయితే పెట్టేస్తాను. వంటగిన్నె లాంటిది తేవాల్సిందే.
ఎలా ఉంది నీకు చెప్పు, ఎలా చెరువు మధ్యలో వంట చేయటం ఎలా ఉంది?
Fry బాగుంది, స్పెషల్గా ఉంది. ఎప్పుడు ఇంట్లోనే చేస్తుంటావా, ఇట్లా చెరువు మాత్రం బాగుంది. ఇంకా ఇప్పుడు కాదు, సౌండ్ వినిపించాలి ఇంకా.
<laughs>
అని ఫ్రెష్గా ఉన్నాయి మసాలా. ఇది ఇంటి దగ్గర నుంచి తయారు చేసి పెట్టేసుకున్న మసాలాని చేప ముక్కలకైతే పట్టిస్తా ఇప్పుడు. వావ్,
ఈ పేస్ట్ ఎలా తయారు చేసావు?
ఈ పేస్టా?
కారం పేస్ట్?
ధనియాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, మిరియాలు, ఆవాలు ఇవి మాత్రం దోరగా వేయించి దాంట్లోకి అల్లం తెల్లగడ్డేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసా. దాంట్లో కలవడానికి ఉప్పు కారం మామూలుగా అవన్నీ ఏం లేదు, న్యాచురల్గానే.
బాగు. ఇది కలర్ పొడి ఏమైలా న్యాచురల్గా?
కలర్ అయితే ఇంకా రెడ్గా ఉంటాయే, లేదు ఇవే.
చెరువు మధ్యలో పొయ్యి వెలిగించిన కృప.
అసలు ఇంటి దగ్గర వెలిగించడం కష్టం, అది చెరువు మధ్యలో ఇది వెలిగించంటే చాలా గ్రేట్ అసలు. నిజంగా మండదనుకున్న దిగులు పడిపోయింది, అగ్గిపుల్లలన్నీ అయిపోతాయి. మంట వస్తుంది. బాగా పొయ్యి అయితే మండింది, చేపలు రెడీగా ఉన్నాయి. నూనె ఇప్పుడు అంటుంది సౌండ్. మంట కొంచెం తగ్గింది, మంట పెడతా, వంట పెడితే ఇంకా సై సై అంటే కట్టలియా తీలా. ఒక్క చేప కాలేక ఒక 10 నిమిషాలు
గడ ఉందిరా.
పొయ్యి ఎత్తియా, ఇది కాలుతా ఉంది. అదిగో కొర్ర చాలా ఉంది, చేపలు సరిపోతాయి అనుకుంటా. ఈ గాలిలోకి టైం సరిపోద్ది, కానీ బాగా కాలిపోయింది. అసలు ఇట్లా పెను మీద ఎప్పుడు తినలేదు నేను. అసలు చెరువులో కూడా తింటాను అనుకోలే, పెను మీద తినలా. ఓహో ఇటు తిరుగుతుంది తప్ప. ఇలా పెను మీద చేప వేంపుడు చేయలేదు. ఇట్లా చెరువు మధ్యలో నువ్వు నీళ్ళు పోయి వండుతుంది అది. చాలా బాగుంది చెరువులో తిరుగుతా ఈ విధంగా.
పెట్టు ఇప్పుడు మంట.
మా ఆయన చాలా కష్టపడుతున్నాడు, చాలా రిస్క్ చేస్తున్నాడు.
చెట్లలోకి వచ్చేసావు. ఎలా ఉంటుందో చూడాలి. ఈ పెనం మీద ఎప్పుడు తినలే నేను.
నేను కూడా తినలే.
మండుతున్నా పోయా
పండుతుంది, స్మెల్ వస్తున్నాయా? సెగబుట్టట్లే నీకు అక్కడ.
నాకు అదే రాట్లే. కృప చేప కాలిపోయింది అలింది.
ఇందాకలా క్రో నిప్పు రోబడింది గాలికి ఓనంట మండే. వద్దాగా తెప్పను ఓనం చేసుకుంటాం. ప్లేట్ కడుక్కోయా, కాలిపోయింది మాడిపోతున్నదే.
నీళ్ళు పడ్డాయి.
పంటిది
కాగే నేను నీళ్ళు
అంతే, చిన్న మంట మీదే ఉడకాలి అవి.
మధ్యలో పెట్టుకో చేపను. టేస్ట్ అదిరిపోతుంది. ఇదిగోలా.
అబ్బబ్బా, చాలా బాగుంది. నాకు అసలు ఏంటంటే చెల్ల తిన్నంత ఫీలింగ్ ఎక్కువగా ఉంది, సంతోషం,
హ్యాపీయా?
హ్యాపీ. చేసేసావు.
ఊరే <laughs> వేసి నువ్వు చేప
చూడా, చూడు,
లేట్గానే వస్తుంది. పెట్టా.
దూరంగా ఉన్నావయ్యా, కాలుతుంది అది.
ఒక్క ముక్క అటు పెట్టలేవా? బయట బాగుంది.
పైలటా
పెట్టింది గురక.
కనుక్కున్నాడు ఆయన, బుర్రకాయది
గురక అంతగా ఈ చేప అయితే అంతగా టేస్ట్ అని పెట్టేదో, చైనా గురక జిలేబీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నీ శ్వాసం కూడా అనిపిస్తుంది.
తీసుకోలేవా? ఇది పైలట్.
లాగా ఒక పైలట్.
పైదట్లు ఏం ఇప్పుడు వ్యాపారం చెరువులో పెట్టినాం మేము.
వేసి ఇందా ఇందరా పట్టుగా ఏడుకు కూడా ఒకటే తీసేసి ఇంకా అట్టు పోతా కిందకి. ఎట్లుందా?
సరిగ్గా ఉంది.
సరిగ్గా ఉన్నట్టు.
అసలు అనుకోను సార్ ఈ విధంగా. ఎట్టుంది చరణ?
సూపర్గా ఉంది.
అసలు అనుకోని ఉండరు ఈ విధంగా. నిజంగా నేను కూడా అనుకోలేదు చరణ ఈ విధంగా జరుగుతుంది అనుకున్నాం, కానీ మరి ఇట్లా ఇంత బాగా వస్తుందో అనుకోలే.
ఎట్లుందా?
సూపర్గా
అబ్బో సూపర్.
పైలట్లు అయితే ఇంకా బాగుంది.
పైలట్లు బాగున్నాయిరా. తిప్పుదాన్ని అటు ఇటు.
బాగా.
చూడ ఇట్టా చెరువు మధ్యలో వంట. ఫ్రెండ్స్, మా యొక్క చిన్న కోరిక నెరవేరిందండి. ఎలా వస్తుంది ఏంటి అనుకున్నాము. చుట్టూ నీళ్ళు, చెరువు మధ్యలో
చేపల వేపుడు,
చేపల వేంపుడు.
చల్లటి గాలి, వేడి వేడిగా చేపల వేపుడు
ఇందా రెండు చేపలు ఉన్నాయి, కట్ చేసి తింటా.
తింటావ్యా?
అంటా అంటా అంటా.
ఇదిగో లాజర్ వెనక్కి తిరిగి వెళ్తాండ్రు చూడు. పిలు. ఓ లాజర్, రా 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 రా
బండిని డ్రైవింగ్ చేస్తూ, చేపలు కటింగ్ చేస్తూ, జనాలను పిలుస్తూ, అబ్బబ్బా మా ఆయన పడే శ్రమ మామూలు శ్రమ కాదు. కాలిపోయినాయి, తీసేస్తాం.
రా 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 రా. Fry Fry చేపలు Fry.
<laughs>
చేపలకు వచ్చాము ఈరోజు.
చేపలకు వచ్చా
చేపలు తింటున్నాం.
లంచ్ కావాలి.
Fry పెట్టావా?
చిన్న
చిన్న
వీడియోలో కూడా కనిపిస్తుంది. మరి ఇల్లు కూడా
ఏ ఆలోచన ఎట్ట ఆలోచన చేసారు? మరి తమాషా చేశారు ఆలోచన. పొయ్యే పెట్టి
వంట పెట్టినాడు వీడు.
పొయ్యే అన్నీ
చెరువులోనే పెట్టేసి వంట.
ఉన్నాయా?
సూపర్గా
ఫ్రెండ్స్ లాస్ట్ చేప ఇది అయిపోతే ఇంటికైతే బయలుదేరేస్తాం. ఇదే
అయిపోయింది. నేను తిన్నాను ఫుల్గా, మా ఆయన తిన్నాడు.
మాతో పాటు ఇంకా చెరువులో చేపలు యాడ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది అయితే తిన్నారు.
చెరువు వేట చేసే వాళ్ళు తిన్నారు.
కొంతమంది అయితే వీడియోలో పడ్డారు, కొంతమంది పడలేదండి.
మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే చెరువులో అంటే ఇట్లా ఎప్పుడు ఎవరు చేయలేదు. first time మేము చేసాము.
షాకు అసలు అసలు
అది వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారు, అసలు సంతోషపడుతున్నారు, ఏంది అసలు ఈ పద్ధతి అని. చాలా హ్యాపీ అనిపించింది. ఇలా టైం అయిపోయింది.
టైం కూడా బాగా అయిపోయిందండి, పొద్దుపోయింది.
ఇంకా ఇంటికైతే బయలుదేరు ఫ్రెండ్స్.
ఇది వీడియో.
ఇదే వీడియో. వీడియో వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. సెలవు, బాయ్ బాయ్.
బాయ్ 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 అండి.
లాస్ట్ ఫైనల్ దారిలో ఎవరైనా కానీ తగిలితే ఇంక వాళ్ళకైతే
ఏ తినేసి ఇంక మళ్ళా దరిగిపోతే ఏమవుతాం. చెరువు మధ్యలో ఉన్నాం, చెరువు మధ్యలో ఉన్నామండి.
మధ్యలో ఉన్నాం కదా.
ఇంకా దరికి పోవాలంటే ఎందుకు నీసు, చెరువులోనే తినేసి వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం.
తినేసి కడిగేసి నీటికి పెట్టుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవటమే.
Okay bye.
Bye. నాకైతే వద్దు.